ఇక అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. నేను మళ్ళీ మీ ముందుకు ఒక మంచి ముచ్చట పట్టుకొచ్చిన. ఒకసారి ఈ ఫోటోని చూడుర్రి. ఈ ఫోటోలో కనిపించే పండు ఎంతమందికి తెలుసు? ఈ పండు గురించి మనలో చాలామందికి తెలియదు అంటుల్లా. ఈ పండు భారతదేశంతో పాటు చైనాలో కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుందంట. ఈ పండు చూడడానికి బుద్ధుని ధ్యానం హస్తలా కనిపిస్తుందంట. కాబట్టి దీనిని బుద్ధుని హస్తం అని పిలుస్తారు. ఇక కొందరైతే బుషికాన్ అని కూడా పిలుస్తారట. ఇక దీని రంగు చూడడానికి నిమ్మకాయ తొక్క కలర్లో ఉంటుందట. ఇది మంచి సువాసన గల పండు ఉంటుల్లా. ఈ పండులో ఫ్లేవనాయిడ్స్, కొమరిన్స్, విటమిన్ సి ఉంటాయి. ఇవన్నీ యాంటీ ఆక్సిడెంట్ లాగా మాదిరిగా పనిచేస్తాయి. దీంతో శరీరం ఇన్ఫెక్షన్ వ్యాధులకు వ్యతిరేకంగా పోరాడుతుంది. దీనివల్ల సీజన్లో వచ్చే దగ్గు, జలుబు, జ్వరం వంటి సమస్యలను తగ్గించుకోవచ్చంటలా. హై బీపీ ఉన్న వారికి ఈ పండు ఎంతగానో మేలు చేస్తుందంటలో. ఇది మన శరీరంలో ఉత్పత్తి అయ్యే ఫ్రీ రాడికల్స్ను నిర్మూలన చేస్తాయట. దీనివల్ల గుండె జబ్బులు, క్యాన్సర్లు, వయసు మీద పడడం వల్ల వచ్చే రోగాలు రాకుండా అడ్డుకోవచ్చు అంటుల్లా. ఇక మరి నా ముచ్చట మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.